Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి అలాగే రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది. నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది. మనం ఈ వాక్యాన్ని తరచూ అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I feel like going to, I feel like going to అని చెప్తూ ఉంటాము. అంటే నాకు కూడా వెళ్ళాలనుంది లేదా వెళ్ళాలనిపిస్తుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I want to go too but it's not possible. I want to go too but it's not possible అంటే నాకు కూడా వెళ్ళాలనుంది కానీ అది కుదరదు, కానీ అది కుదరదు లేదా సాధ్యం కాదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా I also feel like going with her. I also feel like going with her అంటే నాకు కూడా ఆమెతో వెళ్ళాలనుంది, నాకు కూడా ఆమెతోటి వెళ్ళాలనుంది లేదా వెళ్ళాలనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. I also feel like going, I also feel like going అంటే నాకు కూడా వెళ్ళాలనుంది లేదా వెళ్ళాలనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత రేపటి నుండి జంక్ ఫుడ్ తినడం మానేయాలి. రేపటి నుండి జంక్ ఫుడ్ తినడం మానేయాలి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I have to give up junk food from tomorrow. I have to give up junk food from tomorrow అని చెప్తూ ఉంటాము. అంటే రేపటి నుండి జంక్ ఫుడ్ తినడం మానేయాలి లేదా ఆపేయాలి లేదా జంక్ ఫుడ్ తినడం వదిలేయాలి, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదే నేను రేపటి నుండి జంక్ ఫుడ్ తినను, నేను రేపటి నుండి జంక్ ఫుడ్ తినను అని చెప్పాలి అనుకుంటే I will not eat junk food from tomorrow. I will not eat junk food from tomorrow అని చెప్తూ ఉంటాము. అంటే నేను రేపటి నుండి జంక్ ఫుడ్ తినను అనే అర్థం వస్తూ ఉంటుంది. I will not eat అంటే నేను తినను అనే అర్థం వస్తుంది. అదేవిధంగా from tomorrow I have to stop eating junk food. From tomorrow I have to stop eating junk food అంటే రేపటి నుండి నేను జంక్ ఫుడ్ తినడం మానేయాలి, రేపటి నుండి నేను జంక్ ఫుడ్ తినడం మానేయాలి లేదా ఆపేయాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ప్రశాంతంగా ఉండాలనుకున్నా కూడా నాకు కోపం వస్తుంది. ప్రశాంతంగా ఉండాలనుకున్నా కూడా నాకు కోపం వస్తుంది. మనం ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో Even when I think to be calm, I get angry. Even when I think to be calm, I get angry అని చెప్తూ ఉంటాము. అంటే నేను ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా కూడా నాకు కోపం వస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే ప్రశాంతంగా నేను ఉండాలనుకున్నా వారు ఉండనివ్వరు. నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నా కూడా వారు ఉండనివ్వరు అని చెప్పాలి అనుకుంటే even when I want to be calm, they are not letting me be calm. Even when I want to be calm, they are not letting me be calm అని చెప్తూ ఉంటాము. అంటే నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పటికీ వారు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా why don't they let me be calm even if I want to be calm? Why don't they let me be calm even if I want to be calm? అంటే నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పటికీ వారు నన్ను ఎందుకు ప్రశాంతంగా ఉండనివ్వరు? నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పటికీ వారు నన్ను ఎందుకు ఉండనివ్వరు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఇదంతా జరగకపోతే బాగుండేది. ఇదంతా జరగకపోతే బాగుండేది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో it would have been better if all this had not happened. It would have been better if all this had not happened అని చెప్తూ ఉంటాము. అంటే ఇదంతా జరిగి ఉండకపోతే బాగుండేది అనే అర్థం వస్తూ ఉంటుంది. It would have been better అంటే అది బాగుండేది. అది బాగుండేది. ఏది బాగుండేది? If all this had not happened అంటే ఇదంతా జరిగి ఉండకపోతే అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే ఇదంతా జరిగితే బాగుండేది, ఇదంతా జరిగితే లేదా జరిగి ఉంటే బాగుండేది అని చెప్పాలి అనుకుంటే it would be nice if all this happened. It would be nice if all this happened అని చెప్తూ ఉంటాము. అంటే ఇదంతా జరిగి ఉంటే బాగుండేది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I wouldn't be where I am now if I hadn't got the job. I wouldn't be where I am now if I hadn't got the job అంటే నాకు కనుక ఉద్యోగం వచ్చి ఉండకపోతే నేను ఇలా ఉండేవాడిని కాదు. నాకు కనుక ఉద్యోగం వచ్చి ఉండకపోతే నేను ఇలా ఉండేవాడిని కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. I wouldn't be where I am now అంటే నేను ఇలా ఉండేవాడిని కాదు అనే అర్థం వస్తుంది. తర్వాత ఈరోజు వెళ్ళడం కుదురుతుందా? ఈరోజు వెళ్ళడం కుదురుతుందా? ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో is it possible to go today?
Is it possible to go today అని చెప్తూ ఉంటాము. అంటే ఈరోజు వెళ్ళడం కుదురుతుందా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే అసలు ఈరోజు నేను వెళ్ళగలనా, అసలు ఈరోజు నేను వెళ్ళగలనా లేదా వెళ్ళొచ్చా ఇలా అడగాలి అనుకుంటే actually can I go today, actually can I go today అని చెప్తూ ఉంటాము. అంటే అసలు నేను ఈరోజు వెళ్ళగలనా లేదా ఈరోజు నేను వెళ్ళవచ్చా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే how is it possible for me to go today, how is it possible for me to go today అంటే ఈరోజు నేను వెళ్ళడం ఎలా కుదురుతుంది, ఈరోజు నేను వెళ్ళడం ఎలా కుదురుతుంది లేదా ఎలా సాధ్యమవుతుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత నా గురించి తప్పుగా అనుకుంటున్నట్లు ఉన్నారు, వారు నా గురించి తప్పుగా అనుకుంటున్నట్లు ఉన్నారు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో they seem to think wrong about me, they seem to think wrong about me అని చెప్తూ ఉంటాము. అంటే వారు నా గురించి తప్పుగా అనుకుంటున్నట్లు ఉన్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. They seem to think something wrong about me, they seem to think something wrong about me అంటే వారు నా గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నట్లు ఉన్నారు, వారు నా గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నట్లు ఉన్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా they are thinking something wrong about me, they are thinking something wrong about me అంటే వారు నా గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నారు, వారు నా గురించి ఏదో తప్పుగా అనుకుంటున్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇక్కడ అనుకుంటున్నట్లు ఉన్నారు అని చెప్పాలి అనుకుంటే they seem to think, they seem to think అని చెప్తూ ఉంటాము. అదే అనుకుంటున్నారు అని చెప్పాలి అనుకుంటే they are thinking, they are thinking అని చెప్తూ ఉంటాము. అండ్ లాస్ట్ వన్ is డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేస్తున్నాను, నేను డబ్బుల్ని ఎక్కువగా ఖర్చు పెట్టేస్తున్నాను ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I am spending a lot of money, I am spending a lot of money అని చెప్తూ ఉంటాము. అంటే నేను డబ్బులు చాలా ఎక్కువగా ఖర్చు పెట్టేస్తున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇక్కడ స్పెండింగ్ అంటే ఖర్చు చేయడం అనే అర్థం వస్తుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have been spending a lot of money lately, I have been spending a lot of money lately అంటే నేను ఈ మధ్య డబ్బులు చాలా ఎక్కువగా ఖర్చు చేసేస్తున్నాను, ఈ మధ్య నేను డబ్బుని చాలా ఎక్కువగా ఖర్చు చేస్తున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇక్కడ లేట్లీ అంటే ఈ మధ్య లేదా ఈ రోజుల్లో అనే అర్థం వస్తుంది. అదే నేను ఎక్కువగా ఖర్చు చేయడం తగ్గించాలి, నేను ఎక్కువగా ఖర్చు చేయడం తగ్గించాలి అని చెప్పాలి అనుకుంటే I need to cut down on over spending. I need to cut down on over spending అని చెప్తూ ఉంటాము. అంటే నేను డబ్బుని ఎక్కువగా ఖర్చు చేయడం తగ్గించాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.